హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా ఇంట్లో అయితే యాట మాంసం స్పెషల్. అందుకని ముందుగా ఒక కుక్కర్ గిన్నె అయితే పెట్టేశాను, తాలింపు వేసేద్దామని. ఇందులో కొంచెం ఇది కొంచెం వేడెక్కాల, ఇప్పుడే పెట్టేశాను. ఆయిల్ అయితే పోసేద్దాము. కేజీ అనమాట యాట మాంసం, అందువలన ఒక ఐదు చిట్లు అయితే పోద్దాము. మూడు నాలుగు మాంసంలో ఏదైనా కొంచెం ఆయిల్ మరింతే ఉండాలి. ఐదు చిట్లు అయితే పోసేసా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తాలింపు వేసేద్దాం. చాలామంది కుక్కర్కి పెడతారు కదా, నేను అలా అయితే పెట్టేసాను, పెట్టను. మామూలుగా తాలింపు ఇలానే పెట్టేస్తాను. ఇవి కొంచెం దూరగా వేగాలి. ఆనియన్ కొంచెం దూరగా వేగేసింది, కలరు షేడ్ అయిపోయింది కదా. పసుపు ఒక చెంచాడు, అలాగే పుదీనా ఒక గుప్పెడు, అల్లం వెల్లిపాయలు నూరింది ఇంట్లో. కేజీ కాబట్టి నేను కొద్దిగా మరింత వేస్తాను ఎప్పుడైనా. ఒక మూడు నాలుగు చెంచాల మందం అయితే వేసేసా. ఒకసారి కలుపుకోవాలి. ఒక్కసారి సిమ్లో పెట్టేసి ఒక్క సెకండ్ మూత పెట్టి తీయాలి. అలా మూత అయితే తీసేద్దాము. అల్లం వెల్లిపాయ చక్కగా పచ్చి వాసన అంతా పోయిందనమాట. ఇప్పుడు మాంసాన్ని, యాట మాంసాన్ని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసాను, అది వేసేద్దాము. మళ్ళీ జలపరించుకుంటూ వాటర్లో వేస్తాను ఎప్పుడైనా, అదొక అలవాటు. వస్తుంది వస్తుంది.
ఏం కూర పెడుతున్నారండి?
నేనా యాట మాంసం ఈరోజు
మటన్ కదా, మటన్ అన్నారు మీరు.
మటను అంటారు, యాట మాంసం అంటారు. అంటే యాట మాంసంలో రెండు ఉంటాయి కదా,
మటన్ అంటారు, మటన్ అంటారు.
అదే మటను, దాన్ని గొర్రె గొ ఈరోజు స్పెషల్ ఏం లేదు, చాలా రోజులైంది కదా వండాలని వండుతాను.
ఏంటి ఇలా స్పెషల్ ఏంటి? ఆ, ఓకే. అంటే స్పెషల్ అంటే వైట్ రైస్ మటనా లేకపోతే?
బగారా చేస్తా పక్కన, వాటరే. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాము మంచిగా. వాటర్లో మళ్ళీ జలపరించుకుంటూ వేస్తా కాబట్టి వాటర్ శబ్దం అనేది వచ్చింది. కలిపేసాను కదా. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడకాలి. ఇప్పుడే వాటర్ పోయొద్దు. ఒక ఐదు నిమిషాలు అయితే అల్లం వెల్లిపాయలు ఫ్లేవర్లో మంచిగా ఉడకాలి. కూర ఐదు నిమిషాలు అయిందనమాట. మంచిగా ఒకసారి తిప్పుతాను. చూసారు కదా, మంచిగా ఎసరైతే ఇలా వాటర్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటా ఒక పావు కేజీ మందం ఆగుతలే, నేను పనిలో ఉన్న ఐదు నిమిషాలు టమాటా వేసాను కదా. ఇందులో దీనిపైనే ఉప్పు అనమాట. ఉప్పు అయితే సరిపడా వేస్తున్నాను, ఒక రెండు చెంచాల మందం సరిపోని వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిపేయాలి. అంతా ఒకసారి కలిపేసి ఓకే, కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. టమాటా వేస్తే బాగుంటుంది కదా. కొంతమంది మిక్సీలో పట్టి కూడా వేస్తారు, అలా ఇష్టం ఉండదు. ఇప్పుడు దీనిపైన కారము ఒక దాదాపు ఒక ఆరు స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు స్పూన్స్ అయితే వేస్తున్నా, వేసేసాను. వేసేసి మూత పెట్టేసి ఐదు నిమిషాలు అయితే పెద్ద మంట మీదనే బాగా ఉడకనివ్వాలి, కదలకుండా దాన్ని పచ్చి వాసన పోవాలి. కారము మంచిగా ఉడకనివ్వాలి. కూర ఒక్కసారి చూసేద్దాము, కారము ఉడికిందో లేదో. చక్కగా ఉడికేసింది, పచ్చి వాసన అంతా పోయింది. అంతా ఒకసారి కలుపుకోవాలి. కారం అంతా మంచిగా ముక్కకు పట్టేసింది. టమాటా అలాగే కారం, ఉప్పు, పసుపు అన్నీ. ఇప్పుడు కొంచెం వాటర్ ఇప్పుడు పోసుకుందాం మనం. ఇప్పుడు ఒక లోటాడైతే పోస్తున్నాను. లోటాడంటే చిన్న లోటా లేదండి, చిన్న గ్లాస్ మందమే ఉంటుంది ఇది.
ఇంకొక సగం పోద్దాం. ఇంకొక గ్లాసున్నర అయితే మొత్తం మీద గ్లాసున్నర వాటర్ అయితే పోసేసాను. ఇక ఇప్పుడు బాగా ఉడకాలి. దాదాపు ఒక ఇరవై నిమిషాలు అయితే చక్కగా ఉడకాల. కొంచెం మేము ఏంటంటే చారు చారే తింటాం అనమాట ఏదైనా. ఇది మంచిగా మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడకబెట్టేస్తాను మంచిగా. ఫ్రెండ్స్, కూరని అయితే ఒకసారి చూసేద్దాము. ఎసరంతా దగ్గరికి పడ్డది అన్నమాట. పడ్డది. గంట అయితే ఇది వేరేది పెట్టేశాను. చూసారు కదా, చక్కగా దగ్గరకు వచ్చేసింది ఎసర. ఇట్లా చూసారు కదా, చిక్కగా వచ్చేసింది. ఇలా రావాలి. ఇంక మాత్రం చాలేండి, చల్లారాక కొంచెం దగ్గరకు అవుతుంది కదా ఎలాగో. ఈ మనకే ఈ బొక్కలు మనకే అమ్మో. ఓకే, దగ్గరకు వచ్చేసింది కాబట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెడితే పైన అనమాట నూనె తెప్ప వస్తుంది. అందుకని సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేద్దాము. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పక్కనే అనమాట దీనికి కాంబినేషను బగారా అయితేనే బాగుంటుంది. బగారా తయారు చేసేస్తున్నాను. పొయ్యి కూడా ఎక్కిచ్చేసాను, పొంగు పట్టేసింది ఇప్పుడే. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఈరోజు ఏంటంటే తినాలనిపించింది అనమాట మటన్ తోటి బగారా, అందువల్ల తయారు చేయించాను. ఇది పొంగు వస్తుంది, ఇక పొంగు కూడా పట్టేసింది కదా. మటను బిర్యానీ ఈరోజు. కూరలో ఫైనల్గా నూనె తెప్ప వచ్చిందో లేదో చూసేద్దాము. ఓకే, సైడ్ అమ్మటే వచ్చేసింది. ఇప్పుడు అనమాట మసాలా వేసేసుకుందాము. మసాలా ఇంట్లోదే గరం మసాలా అనమాట. ఒక్కటే స్పూన్ వేస్తున్నాను, కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి. ఓకే, కొద్దిగా కొంచెమే అనమాట. దానిపైన కొత్తిమీర వేసేసి స్మెల్ పోకోకుండా మూత పెట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఏట మాంసం స్పెషల్ అనమాట ఈరోజు. ఇలా తయారు చేసుకోండి. పక్కన బగారా అవుతూనే ఉంది, ఉమ్మగిలుతుంది. ఈరోజైతే మా ఇంట్లో ఏట మాంసం స్పెషల్ అనమాట. చాలా రోజుల తర్వాతకి తినాలనిపించి తెప్పించాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంటిల్లాది మంచిగా ఎంజాయ్గా తినొచ్చు అనమాట. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.